నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. సమాజంలో ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి ఈ కార్యక్రమాలు, ప్రచారము, వీటితో పాటు వ్యక్తిగతంగా శీల సాధన చాలా అవసరం. ఎందుకంటే సమాజం అనేది వ్యక్తుల యొక్క సమూహం. వ్యక్తులందరినీ వేరు చేస్తే సమాజం ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. ఆ విధంగా వ్యక్తుల సమూహమే సమాజం కాబట్టి వ్యక్తులు అందరూ శీలపాలనాన్ని సక్రమంగా చేసినట్టయితే ఆ సమాజము శీలవంతంగా ఉంటుంది, ఆ దేశం శీలవంతంగా ఉంటుంది, అటువంటి ప్రపంచం కూడా శీలవంతంగా ఉంటుంది. అందువల్ల అటువంటి ప్రశాంతమైన సమాజంలో ఎటువంటి అలజడులు, యుద్ధాలు ఉండవు. అందుకని ప్రపంచానికి అవసరమైనటువంటి ధర్మము ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా కూడా బౌద్ధ ధర్మమే, బుద్ధుడు బోధించినటువంటి ధర్మమే. ఇప్పుడు ఎందుకు అని అంటే బౌద్ధ ధర్మంలో అసమానతలు లేవు. బుద్ధుడు ఆ కాలంలోనే రెండు వేల ఆరు వందల సంవత్సరాల కిందనే సమాజంలో బ్రాహ్మణ ధర్మం ఏర్పాటు చేసినటువంటి అసమానతల మీద తిరుగుబాటు చేసిండు. ఇప్పుడు మనకు అసలైన సూత్రంలో అసలాయనుడు భగవానుడితో బ్రాహ్మణులు ఎక్కువ, తక్కిన వాళ్ళు తక్కువ అని అంటే, బ్రాహ్మణులు ఎట్లా ఎక్కువ, వాళ్ళు కూడా అందరిలాగానే పుడుతున్నారు, మరి అందరిలాగానే ప్రవర్తిస్తున్నారు లోకంలో. అటువంటప్పుడు బ్రాహ్మణులు ఎక్కువ, తక్కిన వాళ్ళు తక్కువ అనటం సరైనటువంటిది కాదు. మానవులంతా ఒక జాతి, అందువల్ల మానవులందరూ సమానమే. ఒక నదిలోనికి ఎవరైనా వెళ్ళి స్నానం చేయడానికి ఏ విధంగా హక్కు ఉన్నదో ఆ విధంగా ధమ్మాన్ని వినడానికి మానవులందరికీ సమానమైన హక్కు ఉన్నది అని, దానికి ఆ జ్ఞానానికి బ్రాహ్మణులే అర్హులు, తక్కిన వాళ్ళు కారు అనటం ఇది అన్యాయం అని భగవానుడు ఆ కాలంలోనే మరి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా యేసుకారి బ్రాహ్మణ సూత్రంలో కుల వృత్తులు ఇవి ఇట్లాగే ఉండాలంటే వర్ణాన్ని ఆశ్రయించి ఈ వర్ణం వాడు ఈ వృత్తే చేయాలా, ఇంకోటి చేయొద్దు, బ్రాహ్మణుడు వేదాధ్యయనం చేయాలా, క్షత్రియుడు యుద్ధం చేయాలా, వైశ్యుడు వ్యాపారం చేయాలా, తర్వాత శూద్రులు సేవకా వృత్తిలో ఉండాలా అనే దాన్ని ఆ రోజుల్లోనే తిరస్కరించిండు బుద్ధుడు. చాలా స్పష్టంగా అన్నాడు. ఇవి ఎవరు ఏర్పాటు చేసిండ్రు అని అడుగుతాడు. అంటే బ్రాహ్మణులే ఏర్పాటు చేసిండ్రు. అంటే మీకు సౌకర్యంగా, మీకు అనుకూలంగా వీటిని ఏర్పాటు చేసుకొని సమాజం అందరూ వీటిని పాలించాలని, పాటించాలని మీరు ఒత్తిడి చేయటం ఇది అన్యాయం కాదా అంటాడు. దానికి ఆ బ్రాహ్మణుడు సమాధానం చెప్పలేకపోతాడు. ఈ విధంగా ఆ కాలంలోనే ఈ వంశము కానీ, రూపము కానీ, వేదమంత్ర పరిజ్ఞానము కానీ ఇవి ఏవి ముఖ్యం కాదు. కేవలం మనిషికి శీలము, ప్రజ్ఞ, శీలము తర్వాత మేధస్సు, ఇవి మాత్రమే ముఖ్యం అని చాలా బలంగా ఒత్తి చెప్పిండు బుద్ధ భగవానుడు. ఒకసారి భగవానుడు ఐదు వందల మంది శిష్యులతో అంగదేశంలో చంపానగరంలో, ఈ చంపానగరంలో నగరానికి ఎప్పుడు వెళ్ళినా కూడా బుద్ధుడు గరగర పుష్కరిణి అని ఒక పుష్కరిణి ఉంటుంది, ఒక కొలను అనుకోండి, ఆ కొలను ఒడ్డున్నే విడిది చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆయన ఆ సమయంలో ఈ ఐదు వందల మంది శిష్యులతో చంపానగరంలో ఈ గరగర పుష్కరిణి తీరంలో విడిది చేసినప్పుడు ఆ నగరంలో సోనదండు అని ఒక వేదపారంగతుడైనటువంటి బ్రాహ్మణుడు ఉంటాడు. అప్పుడు అతను బుద్ధుని గురించి విని ఆయన దర్శనానికి వెళ్ళాలని అనుకుంటాడు. ఎందుకంటే బుద్ధుడు ఆది కళ్యాణము, మధ్య కళ్యాణము, అంత్య కళ్యాణకరము అయినటువంటి ధర్మాన్ని ఉపదేశిస్తున్నాడు, పరిశుద్ధమైనటువంటి బ్రహ్మచర్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు, మానవులందరికీ దుఃఖ విముక్తికి అవకాశం ఉన్నదని బోధిస్తున్నాడు. అటువంటి బుద్ధుణ్ణి దర్శించుకోవాలని అనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇతర బ్రాహ్మణులు, మీరు చాలా ప్రతిష్ట కలిగినటువంటి వారు, మీరు బుద్ధుడి దగ్గరికి వెళ్ళకూడదు, బుద్ధుడే మీ దగ్గరికి రావాలా అని అంటాడు. అట్లా అన్నప్పుడు ఆ సోనదండు ఒప్పుకోడు దాన్ని. ఎందుకంటే ఆయన ఎంతో గొప్ప సంపదల్ని పరిత్యజించి ఏడుస్తున్న తల్లిదండ్రుల మాట కూడా వినకుండా ఇల్లు ఇల్లు వదిలి మరి ప్రవ్రజ్య తీసుకొని లోకానికి అంతటికి కూడా దుఃఖ విముక్తిని కలిగించేటువంటి మార్గాన్ని కనుగొన్న మహనీయుడు, ఆయన దర్శనానికి మనం వెళ్ళటమే బాగుంటుంది అని ఆ బ్రాహ్మణులకు నచ్చజెప్పి వాళ్ళతో పాటు ఈ గరగర పుష్కరిణి ఆ తీరానికి చేరుకుంటాడు. అయితే అట్లా వస్తూ ఉన్నప్పుడు ఆ బ్రాహ్మణుడి మనసులో ఒకటే చింత తొలుస్తూ ఉంటుంది, నేను బుద్ధుని ఏం ప్రశ్న అడగాల, లేకపోతే బుద్ధుడే నన్ను ఏం ప్రశ్న అడుగుతాడో, నేను అడిగే ప్రశ్న సరిగ్గా లేకున్నా ఈ బ్రాహ్మణ సంఘంలో నా కీర్తి పోతుంది, మరి భగవానుడు అడిగిన ప్రశ్నకు నేను సరైన సమాధానం చెప్పకున్నా కూడా నేను అపకీర్తి పాలవుతానే ఊరికే మదన పడుతూ ఉంటాడు తన లోపల. అప్పుడు బుద్ధుడు అతని చిత్తాన్ని తన చిత్తంలో తెలుసుకొని, అంటే అతని మనస్సును గ్రహించి, ఈ బ్రాహ్మణుడు ఊరికే చచ్చిపోతున్నాడు, ఏం అడగాల ఏం అడగాల అనుకొని ఈయనకు బాగా తెలిసినటువంటి ఆ బ్రాహ్మణత్వం గురించిన ప్రశ్ననే నేను అడుగుతా అని అనుకొని, మా బ్రాహ్మణ ఒకడు నేను బ్రాహ్మణుని అంటే నేను జ్ఞానిని అని చెప్పాలని అంటే అతనిలో ఎన్ని లక్షణాలు ఉండాలి, ఎన్ని లక్షణాలు ఉంటే ఒకరిని బ్రాహ్మణుడు లేదా జ్ఞాని అని చెప్పవచ్చు అని అడిగితే, అప్పుడు సోనదండు, మరి గౌతమ, ఇది నాకు బాగా తెలిసినటువంటి విషయమే, నేను దీనికి సమాధానం చెప్తా అని ఐదు లక్షణాలు ఉన్నటువంటి వాడిని బ్రాహ్మణుడు లేదా జ్ఞాని అని అనవచ్చు. అందులో మొదటిది ఏది అని అంటే రూపసి కావటం అంటే వ్యక్తి అందంగా ఉండటం. రెండవది ఏమిటి? వేదమంత్ర పరిజ్ఞానం ఉండటం, వేదమంత్రాల్ని బాగా తెలుసుకొని ఉండటం. మూడవది ఏమిటి? ఉభయవంశ పరిశుద్ధి, తల్లి వైపు నుంచి తండ్రి వైపు నుంచి ఏడు తరాలుగా ఏ వైపున కూడా సంకరం జరిగి ఉండకూడదు. తర్వాత నాలుగవది శీలము, ఐదవది ప్రజ్ఞ. ఈ ఐదు లక్షణాలు ఉంటే అతన్ని బ్రాహ్మణుడు అనవచ్చు అని అంటాడు. అప్పుడు బుద్ధుడు ఆ బ్రాహ్మణుడితో, చాలా బాగుంది బ్రాహ్మణ నువ్వు చెప్పింది, కానీ ఈ ఐదింటిలో ఒకదాన్ని తగ్గించవచ్చునా అంటాడు. అంటే తగ్గించవచ్చు అంటాడు. మరి దేన్ని తగ్గించవచ్చు అంటే రూపసి కాకున్నా అందము లేకున్నా కూడా అతన్ని తక్కిన నాలుగు లక్షణాల చేతనే బ్రాహ్మణుడు అనవచ్చు అంటాడు. అప్పుడు మళ్ళీ బుద్ధుడు ఇంకొక లక్షణాన్ని తగ్గించవచ్చునా అంటాడు. తగ్గించవచ్చునా అంటే వేదమంత్ర పారంగత లేకున్నా కూడా అతన్ని బ్రాహ్మణుడు అనవచ్చు అని అంటాడు. అప్పుడు మళ్ళీ బుద్ధుడు ఇంకొకటి తగ్గించవచ్చునా అంటాడు. అంటే అప్పుడు సోనదండ బ్రాహ్మణుడు ఉభయవంశ పరిశుద్ధి లేకున్నా కూడా బ్రాహ్మణుడు అనవచ్చు అంటాడు. అతను అట్లా అనేసరికి అక్కడ ఉన్న బ్రాహ్మణులందా అందరూ ఒక పెద్ద అలజడి లేవదీస్తారు. నువ్వు రూపం లేకున్నా సరే అంటే ఒప్పుకున్నాము, వేదమంత్రాలు తెలియకున్నా సరే అంటే ఒప్పుకున్నాము, కానీ వంశ పరిశుద్ధి లేకపోతే బ్రాహ్మణుడు ఎట్లా అవుతాడు అంటే ఈ వ్యవస్థలో కుల వ్యవస్థ లేదా వర్ణ వ్యవస్థ అనేది జన్మ మీద ఆధారపడి నడిపించబడుతూ ఉన్నది. వాళ్ళు ఏదో గుణాన్ని గుణాన్ని బట్టి ఏర్పాటు చేసిన అది ఇది అని ఎన్ని చెప్పుకున్నా కూడా శాస్త్రాల్లో ఆచరణకు వచ్చేసరికి జన్మతోటే వర్ణము కులం అనేటువంటిది ఇప్పటికీ కూడా గుర్తింపబడుతూ ఉన్నది సమాజంలో. మరి అటువంటి ఆ వంశ పరిశుద్ధినే నీవు కాదంటున్నావు అని వాళ్ళంతా అలజడి చేస్తే అప్పుడు బుద్ధుడు అంటాడు, ఈ సోనదండు అసమర్థుడు, అతనికి చేత కాదు బుద్ధుడితో మాట్లాడటము అని మీరు అనుకున్నట్టయితే ఆయన మౌనంగా ఉంటాడు, మీరు మాట్లాడండి, లేకపోతే మీరు మౌనంగా ఉండండి, సోనదండ బ్రాహ్మణుడు మాట్లాడతాడు అని అంటాడు. అప్పుడు వాళ్ళందరూ సోనదండుడే సమర్థుడు అని మౌనంగా ఉండిపోతారు. అప్పుడు ఈ మూడు లక్షణాలు తీసేసిన తర్వాత ఇంకా ఎన్ని మిగిలినాయి? ఐదింటిలో రెండు మాత్రమే మిగిలినాయి. అవి ఏమిటి? శీలము, ప్రజ్ఞ. మొదట ఏం చెప్పుకున్నాము? రూపసి అయి ఉండాలా, వేదమంత్రాలు తెలిసి ఉండాలా, రెండు వంశాల వైపు నుంచి పరిశుద్ధత ఉండాలా, ఆ తర్వాత శీలము, ఆ తర్వాత ప్రజ్ఞ అని. ఇప్పుడు బుద్ధుడు ఆ సోనదండ బ్రాహ్మణుడి చేతనే మొదటి మూడు లక్షణాలని తిరస్కరింపజేసిండు. ఇక మిగిలిన ఏమి? శీలము, ప్రజ్ఞ. ఈ రెండు లక్షణాల వల్లనే ఎవడైనా బ్రాహ్మణుడు అని చెప్పబడతాడు లోకంలో. వంశమున్నా ఎందుకు పనికిరాదు. ఎందుకంటే అదే సభలో ఈ సోనదండ బ్రాహ్మణుడి మే మేనల్లుడు ఉంటాడు. ఆ మేనల్లుడు అతని తల్లిదండ్రులు నాకు తెలిసిన వాళ్ళే కాబట్టి, అంటే సోనదండుడు చెప్తున్నాడు, ఉభయవంశ పరిశుద్ధి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సభలో ఉన్నటువంటి వాళ్ళలో బుద్ధుని వదిలేస్తే అతడే అందగాడు అందరికంటే. అతనికి నేను మూడు వేదాల్ని నేర్పిన, ఈ మూడు ఉన్నప్పటికీ కూడా అతను వ్యభిచారి అయితే, దొంగ అయితే, అబద్ధాలు చెప్పేవాడైతే అతని జన్మ కానీ, అతని రూపము కానీ, అతని వేదమంత్రాలు కానీ అతన్ని నరకం నుంచి కాపాడలేవు, అపకీర్తి నుంచి కాపాడలేవు. అందువల్ల ముఖ్యమైనటువంటివి ఏవి? శీలము, ప్రజ్ఞ అని చెప్పినప్పుడు భగవానుడు మరి బ్రాహ్మణ, ఈ శీలము ప్రజ్ఞ వీటిల్లో నుంచి కూడా ఏదైనా ఒకదాన్ని తగ్గించవచ్చును అని అంటాడు. అంటే అప్పుడు ఇవి తగ్గించడానికి వీల్లేదు బంతే, ఎందుకంటే శీలవంతుడు ప్రజ్ఞను పొందుతాడు, ప్రజ్ఞావంతుడు శీలాన్ని కాపాడుకుంటాడు. ఇవి రెండు పరస్పర పోషకాలు. ఇందులో ఒక ఒకదాన్ని విడిచి ఇంకొకటి ఉండడానికి అవకాశం లేదు. అందువల్ల ఈ శీలము ప్రజ్ఞ అనేటువంటిది అందరిలోనూ ఉండాలని అంటాడు. అంటే అప్పుడు మరి ఈ రెండింటిలో ఏది ఉత్తమమైంది చెప్పుమని అంటాడు బుద్ధుడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, బంతే నాకు తెలిసింది ఇంతవరకే, మీరు చెప్పండి ఆ శీలం ఏమిటో ప్రజ్ఞ ఏమిటో అని అంటే, అప్పుడు భగవానుడు ఈ త్రిశరణాలు పంచశీల చెప్తాడు. ఏది శీలము అంటే ఇందాక మనకు బంతేజీ అందరికీ శీలగ్రహణం చేయించారు కదా, ఆ విధంగా బుద్ధ ధమ్మ సంఘాలను శరణు పొంది ఐదు శీలాలు ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళు శీలవంతులు. ఇక ప్రజ్ఞ అంటే ఏమిటి? నాలుగు ఆర్య సత్యాలను తెలుసుకొని ఆచరించి దుఃఖ విముక్తిని పొందే పొందడానికి ఉపకరించేదే ప్రజ్ఞ అని. ఈ విధంగా ఎవరిలో ఈ శీలము ప్రజ్ఞ ఉంటాయో ఉంటాయో వారే బ్రాహ్మణులు తప్ప జన్మ వల్ల ఎవడు బ్రాహ్మణుడు కాడు అని రెండు వేల ఆరు వందల సంవత్సరాల కిందనే భగవానుడు చాలా స్పష్టంగా బోధించిండు. ఈ బోధ ఏ కాలానికైనా కూడా వర్తించేది. రెండు వేల ఆరు వందల సంవత్సరాల తర్వాత కూడా ఆ కాలంలో అది ఎంత ఆచరణీయమో ఈ కాలంలో కూడా అంత అవసరమో అంత ఆచరణీయం కూడా. ఇది మాత్రమే సమాజానికి సుఖాన్ని శాంతిని కలిగించేటువంటి ధర్మము. అటువంటి ధర్మాన్ని మరి దేశమంతా కూడా వ్యాపింపజేయడానికి మనం అందరము మన మన పరిధిలో మన చేతనైనంత తప్పకుండా కృషి చేయాలని కోరుతూ నేను ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నా. భవతు సబ్బమంగళం రక్కంతు సబ్బదేవత సబ్బబుద్ధానుభావేన సబ్బధమ్మానుభావేన సబ్బ సంఘానుభావేన సదా సోత్తి భవంతు తే.